ఆదికేశవ అయితే పాపని ఎత్తుకొని అలా నిల్చుని ఉంటాడు. ఇంతలో అక్కడే ఉన్న రమ్య ఇలా అంటూ ఉంటుంది, ఎందుకు నువ్వు ఇదంతా ఇలా చేస్తున్నావు? ఈ పాపం పనుల కోసమే కదా మమ్మల్ని ఈ కుటుంబాన్ని నువ్వు దూరం పెట్టావు. అసలు ఇదంతా నువ్వెందుకు ఇలా చేస్తున్నావు? మమ్మల్ని దూరం చేసుకొని నువ్వేం చేయాలనుకుంటున్నావు? నీ సుఖం కోసం, నీ పాపం పనుల కోసం నువ్వు ఇలా చేయడం ఏమైనా న్యాయంగా ఉందా? ఎందుకు ఇలా చేస్తున్నావు? నన్ను నా కుటుంబాన్ని ఎందుకు వేరు చేసి దూరంగా ఉంటున్నావు? చెప్పు. నీకు ఈ పాపం పనులు చేయడం అంత ఇష్టమా? నీకు ఈ పాపం పనులు అంత నచ్చాయా? ఈ పాపం కారణంగానే ఇదంతా జరిగింది అని చెప్పి రమ్య అయితే ఆదికేశవని అనరాని మాటలన్నీ అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న ఆదికేశవ అయితే రమ్య అది కాదు, నేను చెప్పేది విను అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక మీరు మాట్లాడకండి, అయినా ఇలాంటి పనులు చేయడానికి మీకు సిగ్గుగా లేదా అని చెప్పి రమ్య ఆదికేశవని అంటుంది. ఆ మాటకు ఆదికేశవ అయితే చెయ్యెత్తుతాడు. రమ్యపై రమ్య అంటూ గట్టిగా అరుస్తూ చెయ్యెత్తుతాడు. చెయ్యెత్తగానే అక్కడికి మైత్రి వచ్చి ఆ చేతిని అడ్డుకుంటుంది. ఇక ఆదికేశవ రమ్యని కొట్టకుండా మైత్రి అడ్డుకోవడం చూసి అక్కడ ఉన్న రమ్య ఆదికేశవ వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. అలా వాళ్ళిద్దరూ గొడవ పడుతూ ఉంటే మధ్యలో ఆ మైత్రి వచ్చి ఇంకా గొడవని ఇంకా పెద్దది చేస్తూ ఉంటుంది. ఇక ఆదికేశవని కొట్టనివ్వకుండా అక్కడ చెయ్యి దించి రమ్యకి సపోర్ట్ చేస్తూ రమ్య వైపే మాట్లాడుతూ ఉంటుంది. ఇదంతా చూసి ఆదికేశవ షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. Please subscribe our channel.